జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ భార్య అయినటువంటి సునీత ఎంపికయ్యారు. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేటీఆర్ ఉన్నారో ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థిని సునీతగా ఎంపిక చేయడం జరిగింది. అయితే గతంలో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ ఉన్న మాగంటి గోపీనాథ్ మరణించడం తర్వాత ఎన్నికలు అనేవి అక్కడ ఖరారయ్యాయి. దాని తర్వాత కూడా చాలా మంది పేర్లు వినపడినప్పటికీ అక్కడ మా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ కుటుంబం నుంచి ఎవరినైనా నుంచోబెడితేనే అక్కడ మనం గెలుస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కొన్ని వినబడినప్పటికీ తర్వాత సునీత కూడా చాలా ప్రచారాల్లో ఎలక్షన్స్కి ముందు కూడా ఇప్పటికీ ప్రచారాల్లో పాల్గొంటూనే ఉన్నారు. దాని తర్వాత కూడా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు కూతుర్ల వరకు కూడా ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. తర్వాత ఉన్నటువంటి ఇంకా పాల్గొనడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ముందుకొచ్చారు. అదేవిధంగా మిగతా పార్టీలు కూడా ఏదైతే పాల్గొంటున్నారో ఎన్నికల్లో అభ్యర్థులను ఖరారు చేయాలంది. అటు కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, బీజేపీ పార్టీ అవ్వచ్చు, ఇంకా అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. ఇక ఎన్నికల సమయం కూడా ఎన్నికల డేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రకటించాల్సి ఉంది. అయితే ఇప్పటికే ఏవైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయో దీని మీద చాలా అందరూ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ అక్కడ చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. దాని తర్వాత మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఎవరిని నుంచోబెడతారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, సిట్టింగ్ స్థానాన్ని ఎవరు గెలుచుకుంటారు అనే దానిపైన కూడా వాళ్ళు చాలా మంది అయితే పోటీ పడడం జరిగింది. దాని తర్వాత మాగంటి గోపీనాథ్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి తన భార్య అయినటువంటి సతీమణి సునీతను నుంచోబెడితేనే మనకు అక్కడ ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ అయ్యి తర్వాత గెలిచే అవకాశం చాలా ఉంటుంది కాబట్టి అనుకున్న తర్వాత ఎవరైతే సునీత ఉన్నారో తనని నుంచోబెట్టడం పైన కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈరోజు ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటికే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, బీజేపీ పార్టీ అభ్యర్థులను ఇంకా ఖరారు చేయకపోయినప్పటికీ అధినేత అయినటువంటి కేటీఆర్ ముందుగానే సిట్టింగ్ స్థానాన్ని సంపాదించుకోవాలనే వాళ్ళ మాగంటి గోపీనాథ్ భార్యని ఈరోజు ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా సునీత ఎవరైతే భార్య వాళ్ళ సునీత ఉన్నారో ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పాలిటిక్స్ పరంగా కానీ బయటకు వచ్చిన రాకపోయినప్పటికీ కూడా ఏదైతే సిట్టింగ్ స్థానాన్ని వాళ్ళు దక్కించుకోవాలని కూడా మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఎన్నికలు చెయ్యాలి అనే నేపథ్యంలోనే తను బయటికి వచ్చి కూడా తన కుటుంబం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కలవడం, చురుగ్గా ప్రచారాల్లో పాల్గొనడం జరిగింది. దాన్ని సోషల్ మీడియాలో కూడా వీళ్ళు చురుగ్గా ఉన్నారు. తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఎప్పుడైతే అభ్యర్థిని ఎన్నిక చేయకముందు సందర్భాల్లో కూడా కొంతమందిని వేరే సీనియర్ పేర్లు వినపడినప్పటికీ కూడా ఎవరైతే చాలా మంది కూడా మాగంటి గోపీనాథ్ భార్యని నుంచోబెట్టాలని కూడా తనను ఎంపిక చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా తనకు రాజకీయ అనుభవం లేకపోయినప్పటికీ కూడా తన భర్త వెనుక నడిచి తన భర్త పేరుని అక్కడ నిలబెట్టాలని కూడా తన ముందుకు వచ్చి అభ్యర్థిగా నిల్చోవడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్రం నుంచి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు నగరంలో హైదరాబాద్ నగరంలో కావచ్చు, అందరూ కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సీనియర్ నేత అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి కావచ్చు, సీనియర్ నేతగా బీఆర్ఎస్ పార్టీలో చురుగ్గా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ మరణ వార్త అందరినీ కలిచివేసింది. ఆ తర్వాత అక్కడ ఎవరు ఎమ్మెల్యేగా నిలుస్తారు, ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలకు కూడా మాగంటి గోపీనాథ్ చాలా దగ్గరగా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా తను ఎప్పుడూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తూ వాళ్ళకు తోడుగా ఉంటారు. దాని తర్వాత అక్కడ పార్టీ ఎవరు నుంచుంటారనేది కూడా ప్రజలందరూ వేచి చూశారు. అక్కడ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో కొంతమంది ప్రజలు కూడా మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికే ఓటేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమందిని అనుకున్నప్పటికీ కూడా వాళ్ళ దాంట్లో ఇప్పుడు ఎవరినైతే ఎంపిక అభ్యర్థులుగా అయితే వాళ్ళు ఖరారు చేయలేదు. దాని తర్వాత ఉన్నటువంటి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అక్కడ సిట్టింగ్ పొజిషన్ ని కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆ ప్లేస్ ను దక్కించుకోవాలని చూస్తుంది. దానికి కూడా పోటీగా అక్కడైతే మాగంటి గోపీనాథ్ కానీ అక్కడ ఉన్న ప్రజలకు కానీ పోటీగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా సీనియర్ నేతలు నించోబెట్టాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. బీజేపీ పార్టీ నుంచి కొంతమంది అనుకున్నప్పటికీ కూడా ఇంకా వాళ్ళు బీజేపీ పార్టీ కూడా ఇప్పటికి కూడా అభ్యర్థిని అయితే ఖరారు చేయలేదు. మొదటిసారిగా జూబ్లీహిల్స్ ఎన్నికలలో అభ్యర్థిగా ఖరారైన సునీత ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇప్పటికే ప్రచారంలో పాల్గొంటున్నారు, చురుగ్గా ఉంటున్నారు. అటు మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు ఎలాగైతే ప్రజల దగ్గరికి వెళ్ళారో వాళ్ళ బాగోగులు తెలుసుకున్నారో వీళ్ళు కూడా అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళను పలకరిస్తూ కూడా వాళ్ళు ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా చూడాలి మిగతా రెండు పార్టీలు ఎప్పుడు వాళ్ళ అభ్యర్థిని ఖరారు చేస్తారో అనేది అయితే వేచి చూడాలి. జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయని కూడా ఏదైతే ఎలక్షన్ కమిషన్ కావచ్చు వీళ్ళంతా ఎప్పుడు ఆ డేట్ని అది ఖరారు చేస్తారో కూడా చూడాలి. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.